అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం
ఫోటో ఉందా?
మనందరం ఒక ఆ ప్రసాదాన్ని ఒక వరంలా భావిస్తున్నాం. అలాంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, అతని దగ్గరే ఈరోజు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో ఆ కలియుగ దైవంతోనే ఈరోజు ఆటలాడుకోవడం జరుగుతుంది. కావున తగిన మూల్యం ఆల్రెడీ చెల్లించుకున్నారు. ఇంకా ఆ దేవుడు ఇంకా భూస్థాపితం చేస్తాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతే NDRI, NDDB survey reports ఏమైతే తిరుమల తిరుపతి లడ్డూలో కనీసం మాంసం కొవ్వు, పంది కొవ్వుతో కాకుండా కనీస రసాయనాలతో వివిధ కెమికల్స్ యూజ్ చేసి ఆ లడ్డూని తయారు చేయడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే అదే లడ్డూలో కొవ్వు కలవలేదని మాట మాట్లాడుతున్నారు, కానీ కనీసం ఆ లడ్డూలో నెయ్యే లేదని మాట మాత్రం చెప్పట్లేదు. కనీసం నెయ్యి లేకుండా ఆ లడ్డూ తయారు చేయడం జరిగింది. పంది కొవ్వుతో కానీ లేకపోతే మాంస కొవ్వులతో తయారు చేసిన లడ్డూని కనీసం మళ్ళీ అందులో కెమికల్స్ యాడ్ చేసి సుమారుగా 80 లక్షల లడ్డూలు దేశవ్యాప్తంగా పంచడం జరిగింది. 250 కోట్లు స్కామ్ చేయడం జరిగింది. ఇవే లడ్డూల్ని అయోధ్య రామ మందిరం ఓపెనింగ్లో రోజు కూడా ఈ లడ్డూల్ని తీసుకెళ్లి అక్కడ ప్రసాదంగా అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటి పాప పనులు చేసిన వైసీపీ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటారని, రాబోయే రోజుల్లో ఈ 11 సీట్లు కాస్త డిపాజిట్లు లేకుండా ఒక సీటు కూడా గెలవకుండా దీనికి తగిన మూల్యం చెల్లిస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.